నెల్లూరు కార్పొరేషన్లో ఉద్యోగులు, కార్మికుల సమస్యల పట్ల తీవ్ర నిర్లక్ష్య ధోరణి కారణంగానే ఆందోళన చేపడుతున్నామని A P municipal workers and employees union నాయకులు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని కార్పొరేషన్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. కార్మికులు ధర్నా చేపడుతున్నారని తెలియగానే పోలీసులు కార్పొరేషన్ కార్యాలయంకు చేరుకుని బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. అనంతరం యూనియన్ నాయకులు మాట్లాడుతూ గత నెల రోజుల ముందు పదిహేను వందల రెయిన్ కోట్లు తెచ్చి స్టోర్లో పెట్టుకుని ఉన్నారని, కార్మికులకు సకాలంలో ఇవ్వకపోవడంతో వారు వర్షంలోనే తడుస్తూ విధులు నిర్వహిస్తున్నారన్నారు. కమిషనర్ చిన్న హామీ ఇస్తే కార్మికుల అప్పులు తీరుతాయని, ప్రభుత్వ బ్యాంకుల నుండి రుణాలు పొందే అవకాశాలుంటాయని పేర్కొన్నారు. మృతి చెందిన ఇరవై తొమ్మిది మంది కార్మికులు వారసులకు ఎక్స్గ్రేషియాతో పాటు ఉద్యోగాలు ఇవ్వాలని నాయకులు డిమాండ్ చేశారు.
అవుతా ఉన్నది, కానీ వైద్య సదుపాయం మాత్రం అందడం లేదు. ప్రావిడెంట్ ఫండ్ సమస్యలు వచ్చి కడపలో కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి అక్కడ పరిష్కారంగా కల్లాడుతూ ఉంటే ఈరోజు అనేక దఫాలు ఇస్తే ఆ కడప రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసుకు పోతే సమాధానం చెప్పుడే నాదుడే లేడు. వీరందరూ నిరక్షరాస్యులు. అక్కడ పోయి ఏం ప్రశ్నిస్తారు? జవాబుదారీగా కార్పొరేషన్ కార్యాలయం నుండి ఒక సూపరింటెండెంట్ని, ఉద్యోగిని కేటాయించి ఆ ప్రావిడెంట్ ఫండ్ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా కమిషనర్ చేపట్టాల్సిన చర్యలు మేము ఒకటే కోరుతున్నాం. కమిషనర్ గారు, మీ పరిధిలో మీరు అనుకుంటే పరిష్కారం అయ్యేటటువంటి సమస్యలు కూడా పరిష్కారం కాకపోతే దీనికి ఏంటి అది అసలు అర్థం కావడం లేదు. ఈ జిల్లా శాఖ మంత్రి, ఈ జిల్లా మంత్రి మంత్రి నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా గతంలో చేసిన అనుభవం ఉంది. మరలా ఇప్పుడు కొత్తగా మున్సిపల్ శాఖను ఆయన కేటాయించారు. పలు దఫాలు మేము విషయాలు చెప్తా ఉన్నాం. కార్మికులు, ఉద్యోగుల సమస్యల మీద ఎందుకు దృష్టి సారించడం లేదు? దయచేసి మంత్రి గారు కూడా తక్షణమే ఈ విషయాల మీద రివ్యూ చేయాలి. మేము ఇచ్చినటువంటి అర్జీలు అక్కడ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, వాటిని పరిశీలించండి. మీకు న్యాయం అనిపిస్తే చేయండి. ఇవి చట్ట ప్రకారం, యాజ్ పర్ జీవో ప్రకారం కార్మికులకి ఇవ్వాల్సినటువంటి, రావాల్సినటువంటి హక్కుల ప్రకారం చేయాల్సినటువంటి కూడా ఈ కార్పొరేషన్లో చేయడం లేదు.